కాల్చిన తర్వాత ఎండబెట్టి అమ్ముతారండి. ఆ పోగు వచ్చేసరికి యాభై రూపాయలు. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? మన ఛానల్లో వీడియో తీయక చాలా అంటే చాలా రోజులైతే అయిపోతుంది అనమాట. సో ప్రజెంట్ నేను ఉన్న ఏరియా వచ్చేసరికి ఒరిస్సా అండి. ఒరిస్సా చుట్టుపక్కల అతిపెద్ద గిరిజన మార్కెట్ అయితే జరుగుతుంది, అదే పాడువ సంత. సో ఇప్పుడు మనం ఆ పాడువ సంత దగ్గర వెళ్ళబోతున్నాము. అదే ట్రైబ్స్ రకరకాల కూరగాయలు అయితే పట్టుకొస్తారు. ఏ విధంగా అమ్ముతారో, అంటే సామాన్లు ఏ రేట్లో ఉంటుందో మీకైతే వీడియో నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ నాకైతే చాలా కావాలండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, సంత స్టార్టింగే ఇక్కడైతే చేపలు పట్టే వలలు అయితే అమ్ముతున్నారండి. ఈ వలలు వచ్చేసరికి అయితే చెట్టు పైన అయితే కట్టి కిందన వేలాడదీస్తున్నారు. మీకు ఒకసారి నేను క్లోజ్గా చూపిస్తాను దగ్గరికి. కిందన ఒకసారి చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే ఈ కిందన వచ్చేసరికి అయితే ఐరన్ ఉంటుందన్నమాట. అంటే అంకుల్ గారు చెప్పారు బరువు ఉండడం వల్ల ఎక్కువ లోతుకి వెళ్తుందని చెప్పారు. అలాగే ఒక్కొక్క వల వచ్చేసరికి అయితే అండి మూడు వేలు చొప్పున అయితే అమ్ముతున్నారు. చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంది. అగోండి పైన చెట్టుకైతే కట్టేస్తున్నారు. ఫ్రెండ్స్ అలాగే మీకు విషయం చెప్పాలండి, ఈ ఒరిస్సా చుట్టుపక్కల్లో జరిగే సంతల్లో మనకు ఎక్కువగా కనిపించే వస్తువుల్లో ఈ గడ్డలో పట్టిన చేపలు కూడా ఒకటండి. ఈ చేపలు వచ్చేసరికి అయితే గడ్డలో పట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మంట మీద కాలుస్తారండి. మీరు చూడండి చేపలు అయితే కాల్చిందనమాట. ఇలా కాల్చిన చేపలనైతే ఎండలో రెండు మూడు రోజులు ఎండబెట్టిన తర్వాత అయితే ఇలా సంతలో తీసుకొచ్చి అమ్ముతారు. మీరే చూడండి, ఇదైతే లైట్ లైట్గా అదే మంట మీద కాల్చారనమాట. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా గిరిజనులు ఎంతో ఇష్టంగా వీటినైతే తింటారు. మీరు ఇక్కడ చూడండి, దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఈ చేపలు అయితే లైట్ లైట్గా కాల్చేశారు, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువగా మా గిరిజనులు అయితే ఇష్టపడి ఇదైతే తీసుకెళ్ళి ఇంట్లో వంట చేసుకుని తినడానికి అయితే ఇష్టపడతారండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇది. ఇక్కడైతే జీడి పిక్కలు అయితే కొనేసి ఒక చోట పోగుగా పోసి ఉన్నారు. మీరే చూడండి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అయితే ఎక్కువగా ఈ జీడి పంటనైతే ఎక్కువగా పండిస్తారంట. మేమైతే ఆల్మోస్ట్ ఇది కొనేసిన తర్వాత ప్యాక్ చేస్తున్నారు, అప్పుడు వెళ్ళామంట వీడియో షూట్ చేయడానికి. కొంచెం అవ్వలేదు. మీరే చూడండి, లాస్ట్కి వచ్చేసరికి అయితే కొంచెం కొంచెం అక్కడక్కడ పోగులుగా పోసున్నారు. ఇవి వచ్చేసరికి చాలా తక్కువ రేటుకే మా సంతల్లో అయితే దొరుకుతుందండి. ఫ్రెండ్స్ అలాగే మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా రకరకాల కందులు అయితే పండిస్తారండి. ఆ విధంగానే ఇక్కడ చూడండి మీరే, ఈ పెద్ద డొక్కు వచ్చేసరికి అయితే వంద రూపాయలు, ఈ చిన్న డొక్కు వచ్చేసరికి అయితే యాభై రూపాయలు. ఇవైతే చాలా తక్కువ రేటుకే మా సంతల్లో అయితే అమ్మడం అయితే జరుగుతుందండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి అయితే పప్పులకు సంబంధించిన షాప్ అండి ఇది. ఇక్కడ వచ్చేసరికి అన్ని రకాల పప్పులు అయితే అమ్ముతున్నారు అనమాట. సో ప్లస్ ఇది ఏంటంటే మా గిరిజనులు ఆ ఊర్లలో షాపులు ఉండదు కాబట్టి సంతకు వచ్చినప్పుడు అయితే ఈ విధంగా వాళ్ళకి కావలసిన పప్పులను అయితే కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ రైట్ సైడ్లో వచ్చేసరికి అయితే కిరాణా సామాన్లు కూడా ఉన్నాయి. మీరు చూడండి, అన్ని సామాన్లు అయితే షాపులో దొరుకుతుందండి.
ఫ్రెండ్స్, అలాగే ఈ మట్టితో చేసిన పెద్ద కుండ ఉంది కదండి, ఈ కుండ వచ్చేసరికి అయితే రేటు రెండు వందల యాభై రూపాయలు అనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న కుండ వచ్చేసరికి, ఇది వచ్చేసరికి నూట యాభై రూపాయలు అనమాట. చూడడానికి చాలా బాగుంది. మీరే చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో ఈ మట్టితో తయారు చేసిన పాత్రలు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే దేవుడికి పూజకు ఉపయోగించే సామాన్లు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి ఇరవై రూపాయలు పది రూపాయలు చొప్పున అయితే అమ్ముతున్నారు. చిన్న చిన్న పిడతలు కూడా ఉన్నాయి. మీరు అలాగ ముందరనే చూడండి ఒకసారి. ఈ ఏరియా వచ్చేసరికి మొత్తము మట్టితో తయారు చేసిన సామాన్లు అయితే అమ్ముతున్నారు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం మట్టి పాత్రలే అమ్ముతున్నారు అనమాట. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చూడండి, మా గిరిజనులు సొంతంగా పండించిన కూరగాయలను అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. ఈ టమాటా చూస్తున్నారు కదండి, చాలా ఎక్కువ వేస్తున్నారు. ఈ పోగు వచ్చేసరికి అయితే ముప్పై రూపాయలండి. చాలా అంటే చాలా ఎక్కువ వేస్తున్నారు. అదే మార్కెట్లో అయితే ఈ రేటుకి అయితే ఎక్కడ కూడా దొరకదు. అలాగే అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతుందండి. మీకు ఆ చివరి వరకు ఒకసారి చూపిస్తాను. మీరే చూస్తున్నారు కదా, అక్కడ కూడా టమాటా ఎంత ఎక్కువగా వేస్తున్నారో. చాలా తక్కువలో అయితే అమ్ముతారండి మా సంతల్లో ఇలా కూరగాయల్ని. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కనిపిస్తున్న వస్తువు వచ్చేసరికి అయితే నాలుగు వందల యాభై రూపాయలు. అలాగే ఈ పెద్ద పార వచ్చేసరికి అయితే మూడు వందల యాభై రూపాయలు. అలాగే ఈ చిన్న పార వచ్చేసరికి అయితే రెండు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, అలాగే మీకు విషయం చెప్పాలండి, మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పోడు వ్యవసాయం అనేది చేస్తారండి. అందుకోసం ఈ సామాన్లు అయితే ఎక్కువగా వాడతారు. మీకు ఒకసారి రైట్ సైడ్లో చూపిస్తాను. మా గిరిజనులు అయితే ఈ సామాన్లు కొంటున్నారు. సో ఫ్రెండ్స్ చూడండి, చేతి పార వచ్చేసరికి అన్యవాళ్ళు అయితే తీసుకుంటున్నారు. ఈ పారలు వచ్చేసరికి అయితే కొండ ప్రాంతాల్లో పనిచేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి అయితే అండి ఆడవాళ్ళకి సంబంధించిన అలంకరణ వస్తువులు అయితే అమ్ముతున్నారండి. ఇది వచ్చేసరికి ఏం నిజమైన బంగారం ఏం కాదు, రోల్డ్ గోల్డ్. ఇవి వచ్చేసరికి చాలా తక్కువలో దొరుకుతుంది సంతల్లోనే. మీరే చూడండి, ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని రకాల సామాన్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మా ట్రెడిషనల్ అనమాట, కొంచెం మా సాంప్రదాయబద్ధమైన సామాన్లు అనమాట ఇవి. ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా ఇలా సంతల్లో వచ్చినప్పుడు అయితే వాళ్ళకి కావాల్సిన చెప్పులు అయితే కొనుక్కుంటారు. ఎందుకంటే ఇలా సంతల్లో అయితే చాలా తక్కువ రేటుకే ఈ చెప్పులు అనేది మాకు దొరుకుతుంది. అందుకోసమే మా ప్రాంతాల్లో ఎక్కువగా సంతకు వచ్చినప్పుడు అయితే వాళ్ళకి కావాల్సిన చెప్పులు అయితే వాళ్ళు కొనుక్కుంటారండి. ఆడవాళ్ళకి సంబంధించిన చెప్పులు ఉన్నాయి, మగవాళ్ళకి సంబంధించిన చెప్పులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ అన్ని రకాల చెప్పులు అయితే దొరుకుతుందని చాలా తక్కువ రేటుకే. ఇక్కడ కనిపిస్తున్న వస్తువు వచ్చేసరికి చేట అండి. ఈ చేట వచ్చేసరికి అయితే నూట ఇరవై రూపాయలు అనమాట. అలాగే దీని పక్కనున్న బుట్ట వచ్చేసరికి నూట యాభై రూపాయలు. అంకుల్ గారు చెప్పేది వచ్చేసరికి ఏంటంటే సామాన్లు అనేది అంత ఎక్కువగా అమ్ముడు పోవట్లేదు, ఎండాకాలం కదా అని చెప్తున్నారు. ఈ సామాన్లు వచ్చేసరికి అయితే మా గిరిజనులు సొంతంగా తయారు చేస్తారండి. మీరే చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతాల్లో సంతలు జరిగినప్పుడైతే ఇలాంటి పిండితో తయారు చేసిన వంటలంటే అంతే పకోడీ, గారెలు కానీ మా గిరిజనులు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇవి ఇంటికి కూడా ఎక్కువ మంది కొనుక్కొని వెళ్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మా గిరిజన ప్రాంతాల్లో సంతలు కనుక మీరు వచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బట్టల షాప్ అండి. ఇక్కడ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి సంబంధించిన బట్టలు కూడా ఉంటుందండి. మీరు చూడండి, ఇది వచ్చేసరికి అయితే చాలా తక్కువ రేటుకే ఇక్కడ అనేది బట్టలు అనేది దొరుకుతుంది. అందుకోసం మా గిరిజనులు ఇక్కడ ఎక్కువగా కొంటారనమాట. షాపులు కానీ అంతగా రారు, సంతల్లోనే బెస్ట్ అండి, చాలా తక్కువ రేటుకు దొరుకుతుంది బట్టలు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి అయితే టార్చ్ లైట్లు అయితే అమ్ముతున్నారండి. మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటి వరకు కొన్ని గ్రామాల్లో కరెంట్ అనేది లేదు. అందుకోసమే మా గిరిజనులు సంతకు వచ్చినప్పుడు తప్పకుండా లైట్స్ అయితే కొంటారండి. అలాగే ఇటువైపు చూస్తే చిన్న పిల్లలకి సంబంధించిన అయితే బ్యాగ్స్ గట్రా అమ్ముతున్నారు. ఎలక్ట్రీషియన్ సామాన్స్ కూడా అమ్ముతున్నారండి. మీరే చూడండి ఒకసారి. ఇవి వచ్చేసరికి రైట్ సైడ్ చూస్తే చిన్న చిన్న తాళం కప్పలు కూడా అమ్ముతున్నారండి. ఇగోండి మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. మీరు కనుక షేర్ చేస్తే ఈ వీడియోని ఎక్కువ మందికి యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thank you for watching.